నమస్కారం. జై శ్రీమన్నారాయణ. రెండు విధాల పరిశుభ్రత. మనం పరిశుభ్రంగా ఉండాలి. మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రత రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి దృష్టం, రెండు అదృష్టం. అదృష్టం అంటే కంటికి కనపడని, దృష్టం అంటే కంటికి కనపడేది. పాత్రలు శుభ్రం చేయడం, బట్టలు ఉతకడం, మన స్నానం చేయడం, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, వస్తువులను చక్కగా అమర్చుకోవడం, ఇలాంటివన్నీ దృష్ట పరిశుభ్రత అంటే కంటికి కనపడేవి. ఇలాంటి వాటి వలన కంటికి కనపడే మురికి అంతా పోగొట్టబడుతుంది. ఇంకొకటి కంటికి కనపడని అపరిశుభ్రత. ఉదాహరణకు పుష్పాలు, పళ్ళు వంటివి భగవంతుడికి సమర్పిస్తాం. వాటికి అంటిన మురికిని, కంటికి కనపడే మురికిని నీటితో కడిగి శుభ్రం చెయ్యొచ్చు. కానీ దీన్ని ఎవరు పండించారు, ఎక్కడ పండించారు, ఆ నేల ఎలాంటిది, కొనుక్కొచ్చిన వాళ్ళు మంచి పద్ధతిలో సంపాదించిన డబ్బుతోనే కొనుక్కొచ్చారా, ఇలాంటివన్నీ అదృష్ట రూపంలో ఉండే పరిశుభ్రత. దీన్ని తొలగించడానికి నీటితో కడగడం సాధ్యం కాదు. పరిశుద్ధమైన మంగళప్రదమైన నీటిని వాటి మీద చల్లడం, మంత్రాన్ని చెప్పడం, దర్భతో శుద్ధి చేయడం వల్ల వాటిలోని ఇటువంటి దోషాలను పోగొట్టవచ్చు. దృష్ట అపరిశుభ్రతను తొలగించడానికి ప్రత్యక్షంగా శుభ్రం చేయడం, స్నానం చేయడం, కడగడం ఇలాంటివన్నీ చేయడం సాధ్యమవుతుంది. అదృష్ట అపరిశుభ్రతను తొలగించడానికి దర్భతో ముట్టుకోవడం, నీటితో ప్రోక్షణ చేయడం, మంత్రం ఉచ్చరించడం వల్ల సాధ్యం అవుతుంది. ఇక్కడ మనం ఒక పొరపాటు చేస్తుంటాం. మనం చాలా ప్రదేశాలకు వెళ్తుంటాం, అక్కడ ఎంతో శుభ్రంగా ఉంటుంది. గోడను చూసి బొట్టు పెట్టుకోవచ్చు అంటారు. అంతా అద్దంలాగా నేల గోడ అంతా తళతళ మెరిసిపోతుంటాయి. అసలు మురికి అన్న మాటకు చోటే ఉండదు, చాలా శుభ్రంగా ఉంటుంది. కానీ ఆ ప్రదేశం మంత్రంతో కానీ శుద్ధ జలంతో కానీ శుద్ధి చేయబడింది కాదు. అది దోషభూయిష్టమని చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ బాహ్య పరిశుద్ధి మాత్రమే ఉంది, అంతరశుద్ధి చేయబడలేదు. ఇదొక రకం. ఇక రెండవది, ఆచారం ఆచారం అని చెప్తూ మంత్రం బాగా చెప్తారు. శుభ్రంగా చేతులు కడుక్కోవడం, శుద్ధ జలంతో ప్రోక్షణ చేయడం అన్నీ బాగా జరుగుతాయి. కానీ వంటగది శుభ్రంగా ఉండదు. ఈగలు దోమలు ఉండొచ్చు, బొద్దింకలు తిరుగుతుండొచ్చు, మురికి బట్టలు ఉండొచ్చు, అనేక ఆహార పదార్థాలు మిగిలిపోయిన ఉంటాయి, అక్కడక్కడ పడిపోయి ఉంటాయి. అవన్నీ కలిసి ఆ గదంతా ఒక రకమైన వాసనగా ఉంటుంది. అంటే ఇక్కడ అదృష్ట రూపంలో ఉన్న అపరిశుభ్రతని తొలగించి శుద్ధి చేశారు మంత్రం వల్ల, జపం ఇది జలం ప్రోక్షించడం వలన. కానీ దృష్ట రూపంలో ఉన్న వాటిని శుద్ధి చేయలేదు. ఇది అసలే పనికిరాదు. రెండు కావాలి. దృష్ట రూపంలోనూ అదృష్ట రూపంలోనూ విహితంగా ఉండాలి. ఆచారం పాటిస్తున్నాం అని పేరు పెట్టుకొని ఏదో మురికి వస్త్రాన్ని కట్టుకోవడం, మురికి వస్త్రంలోనే ప్రసాదం తీసుకురావడం, వస్త్రాన్ని ప్రోక్షించాను అని చెప్పడం సబబు కాదు. ఇవాళ రెంటిని పరస్పర విరుద్ధంగా చూస్తున్నారు. అనేక పబ్లిక్ ప్లేసెస్లో, దేవాలయాల్లో చాలా శుభ్రంగా ఉంటుంది, కానీ అక్కడ ఉండే వంటగదుల్లో అశుభ్రత లోపిస్తుంది. చాలామంది ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవడం లేదు. అక్కడక్కడ చెత్త చెదారం ఉండొచ్చు. వస్తువులన్నీ ఎక్కడెక్కడో పడేసి ఉంటాయి. ఏది ఎక్కడ ఉండాలో అలా ఉంచకపోవడం, ఇవన్నీ చేయకూడని పనులు, పనికిరావు. శాస్త్రం కూడా అంగీకరించదు. ప్రతిరోజు చుట్టూ వాతావరణం శుభ్రంగా ఉంచుకోవాలి, గదులు శుభ్రంగా ఉంచాలి, దేవుడి గది పవిత్రంగా ఉంచాలి. అంటే రెండు రకాల పరిశుభ్రతని మనం పాటించాలి. ముందు భగవంతుడు సంతృప్తి చెందాలి అంటే రెండూ చేసి తీరాలి, రెండూ శుభ్రంగా ఉండాలి. అంటే బాహ్య పరిశుభ్రత, అంతర పరిశుభ్రత రెండూ పాటించాలి. అలా ఉంటేనే రాబోయే తరాల వాళ్లకు మనం చేసే పనులు నచ్చుతాయి. మన పనులను వాళ్ళు ఇష్టపడతారు, మన వైపుకు వస్తారు. ఫిజికల్గా శుభ్రంగా ఉంటేనే వాళ్ళు ఇష్టపడతారు. మేము మంత్రం చల్లి శుభ్రం చేసాం అంటే సరిపోదు. అక్కడ పురుగులు ఉన్నా పట్టించుకోకుంటే నెక్స్ట్ జనరేషన్ అస్సలు ఒప్పుకోరు. అది ఆరోగ్యకరం కూడా కాదు. పాత్ర మీద కప్పబడ్డ వస్త్రం మురికిగా ఉంటే ఒప్పుకోరు. జుట్టు గోక్కొని, చెవులు ముక్కు గిల్లుకొని, ఒంటి మీద దురదొస్తే గోక్కొని ఆ చేతులతో ప్రసాదం పెడతానంటే తప్పు. ఏది చేసినా అంటే జుట్టు గోక్కున్నా, చెవులు ముక్కు గిల్లుకున్నా, ఒంటి మీద దురదొచ్చి గోక్కున్నా వెంటనే చేతులు శుభ్రం చేసుకోవాలి. నోటి నిండా తాంబూలం పెట్టుకొని వడ్డం చేయడానికి రాకూడదు. ఆ నోటించి తుప్పర్లు తినేవాళ్ళ విస్తళ్లలో పడవచ్చు. అట్లానే ఏటి వాళ్ళతో కూడా ఆ సమయంలో మాట్లాడకూడదు. నోట్లోంచి తుప్పర్లు ఏటి వాళ్ళ మీద పడతాయి కాబట్టి ఆ తాంబూలం వేసుకుంటే అది పూర్తయ్యాక నోరు పుక్కిలించుకొని వచ్చి మాట్లాడాలి. అవసరమైతే 1-2 సార్లు స్నానం చేయాలి. ఇవన్నీ తప్పనిసరిగా ఉంటేనే రాబోయే జనరేషన్ దేవాలయం, దీపం, భక్తి, తీర్థం, ప్రసాదం ఇటువంటివి చెప్తే వస్తారు, ఇవన్నీ ఒప్పుకుంటారు. ఇవేవి లేకుండా అదృష్ట రూపంలో శుభ్రం చేస్తున్నాం అంటే నెక్స్ట్ జనరేషన్ అసలు ఒప్పుకోరు. ఒక బావిలోనో చెరువులోనో లేక నీళ్ల ట్యాంకులోనో ఏదో పడిపోయింది పొరపాటున, చనిపోయింది ఏదో జంతువు అంటే ఆ నీరు మొత్తం తోడిపోసి శుభ్రం చేయాలి తప్ప నేను మంత్రజలంతో ప్రోక్షణ చేశాను అంటే ఆ నీరు వాడుకోవడానికి పనికిరాదు.
ఇది ఒక ఉదాహరణకు చెప్పుకుంటున్నాం. ఇట్లాగే ప్రతి విషయంలోనూ కూడా అంతర బహి పరిశుభ్రం పాటించి తీరాలి. ఆ నీరంతా తోడిపోసాక మంత్రపూతంగా శుద్ధి జలాన్ని చల్లడం, ప్రోక్షణ చేసినప్పుడు పూర్తిగా శుద్ధి చేయబడుతుంది. ఈ పనులన్నీ ఆడవాళ్ళు, మగవాళ్ళు గృహాలలో బయట అంతటా పాటించి తీరాల్సిన విషయాలు. దృష్ట అదృష్ట శుద్ధిని అందరూ పాటించాలి. అలా చేస్తేనే పరిసరాలు మనసుకు ఆహ్లాదంగా ఉంటాయి. తర్వాత జనరేషన్ పిల్లలు కూడా మన పద్ధతులను ఇష్టపడి మన వైపుకు ఆకర్షింపబడతారు. మనం చెప్పేవి వింటారు, నేర్చుకుంటారు. కాబట్టి ఇప్పటికీ అందరూ పాటిస్తూనే ఉంటారు, లేదని కాదు. ఎక్కడో ఎవరో పొరపాటున తెలియక చేస్తే వాళ్ళ కోసం ఇది మనం చెప్పుకున్నాం. అంతర శుభ్రాన్ని పాటించాలి, బాహ్య శుభ్రాన్ని పాటించాలి. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.